నమస్తే ఫ్రెండ్స్, నేను మీ కృపమణిని. ఫ్రెండ్స్, ఈరోజు విజయనగరానికి వచ్చామండి మేము. ఇప్పుడు అంటే మన సిటీజీ గ్రూప్ అడ్మిన్ గారు విజయనగరానికి చెందినటువంటి కళ్యాణి గారు అండి. వారి ఇంటికి వచ్చాము. వారి గార్డెన్ తీ చూస్తూ వారు చెప్పేటువంటి విషయాలు కొన్ని విందాము. వారు ఏ విధంగా గార్డెన్ మెయింటైన్ చేస్తున్నారో కూడా కొన్ని విషయాలు తెలుసుకుందాము. హలో కళ్యాణి గారు, నమస్తే అండి.
నమస్తే అండి. Most welcome.
Thank you అండి.
Thank you so much.
రండి, మీ గార్డెన్ ఎలా ఉంది, ఏం చేస్తున్నారు, మీ యొక్క మంచి మాటలు నాలుగు వివరిస్తే మేము నేర్చుకుంటామండి. కళ్యాణి గారి దగ్గర ఉన్నటువంటి ఇండోర్ ప్లాంట్స్ చూద్దాం. చూస్తూ వారు ఒక్కొక్క ప్లాంట్ నేమ్ చెప్తూ ఉంటారు, మీరు కూడా చూడండి. ఇండోర్ ప్లాంట్స్ ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో, ఎంత జాగ్రత్తగా పెంచుతున్నారో, ఎంత సర్వీస్ చేయాలో మీరే కొంచెం గమనిస్తూ ఉండండి. కళ్యాణి గారు ఒక్కోసారి చెప్పండి ఒక్కొక్క ప్లాంట్ గురించి.
ఇది ఫిలోడెండ్రన్, ఇది ట్యాంగిల్ హార్ట్స్ హ్యాంగింగ్ ప్లాంట్స్ ఇవి. ఇది టర్టిల్ వైన్, ఇది పర్పుల్ హార్ట్.
Purple heart.
ఈ ఫ్లవర్ ఇలా ఉంటుంది. ఇది ఒక వెరైటీ మనీ ప్లాంట్లో ఎంజాయ్ పోతస్ అంటారు దీన్ని. ఇది షెఫ్లెరా, గ్రీన్ కలర్ షెఫ్లెరా. ఇది ఎగ్లోనీమాలో ఒక వెరైటీ. ఇది స్నేక్ ప్లాంట్లో ఇది ఒక వెరైటీ, ఇది ఒక వెరైటీ
Okay.
లేదు మాకు
ఉంచుతాను. ఇదొకటి, ఇదొకటి. ఇది ఎలవీరాలోని డ్వార్ఫ్ అన్నమాట ఇది.
సన్నగా ఉంటుంది.
ఇదేమో సక్యులెంట్. ఇది బిగోనియా. ఇది ఎగ్లోనీమా, లిప్స్టిక్ ఎగ్లోనీమా ఇది.
ఓకే.
ఇది జూనిఫర్.
Juniper.
ఇదేమో వాండరింగ్ జూ, రెండు రకాలు అన్నమాట ఇది. ఇదొకటి, ఇదొకటి.
Okay.
ఇది aglaonema silver, Chinese ever green ఉంటుంది దీన్ని. ఇది మనీ ప్లాంట్లో రెండు ఉన్నాయి. మనీ మార్బుల్ ఒకటి ఉంది, నియాన్ పోతోస్ ఒకటి ఉంది. ఇది నియాన్, ఇది నియాన్, ఇది మార్బుల్.
ఓకే.
ఇది స్నేక్ ప్లాంట్లో ఇంకో వెరైటీ. ఇది ఫ్లవరింగ్ వచ్చింది.
ఓకే.
ఇది ఇంకో వెరైటీ, ఇది ఒక స్నేక్ ప్లాంట్. ఇది ఇది ఫిడిల్ లీఫ్ ఫిగ్ అంటారు దీన్ని. అంటే ఇది ఫిడిల్లా ఇన్స్ట్రుమెంట్ ఉంటుంది కదా మ్యూజిక్ది, అలా ఉంటుందని దీనికి ఆ పేరు అనమాట. ఇది మానిస్ట్రా మినీ మినీ లీఫ్ ఇది. ఇది ఫిలోడెండ్రన్ గో గోల్డెన్ రాడ్ ఇది. ఇదేమో స్నేక్ ప్లాంట్, ఇది ఒక వెరైటీ. ఇది మానిస్ట్రాలో బిగ్ లీఫ్ ఇది.
Okay అక్క, స్మాల్ లీఫ్, ఇది బిగ్ లీఫ్.
ఇది ఇది ఆర్కిడ్, ఇది ఆర్కిడ్స్.
ఓకే.
ఇదేంటంటే అరేకా పామ్.
ఇది అరేకా పామ్. ఇవన్నీ ఆక్సిజన్ ఇస్తాయి, ఎయిర్ అంతా ప్యూరిఫై చేసి మనకి మంచి ఎయిర్ వస్తుంది అన్నమాట.
ప్లాంట్స్.
ఇది పింక్ సింగోనియం ఇది.
ఓకే.
ఇది ఆక్సాలిస్. ఇది అరేలియా మినీ వేరిగేటెడ్.
ఇవన్నీ మామూలు ప్లాంట్స్ అంటారా, స్టెమ్తో ప్రాపగేట్ అవుతాయా?
ఇది వస్తుందండి.
మ్మ్.
ఇవేమో లోపల దుంపలు ఉంటాయి అన్నమాట ఇట్లా.
మ్మ్.
ఇది కెలేడియం. ఇది ఇది హోయా. ఇది ఇది కూడా ఫిలోడెండ్రన్లోని వేరే వెరైటీలు అన్నమాట ఈ రెండు.
ఇవన్నీ ఆక్సిజన్ ప్లాంట్స్ ఏనండి?
ఫిలోడెండ్రన్స్, ఈ సింగోనియము, అరేకాపాము ఇవన్నీ ఆక్సిజన్. స్నేక్ ప్లాంట్స్. ఇది స్ట్రాబెర్రీస్.
స్ట్రాబెర్రీ వస్తున్నాయి.
ఇవి హ్యాంగింగ్స్. ఇది ఫర్న్. ఇది మాస్ రోజ్ అంటారు ఇవి.
ఓకే.
ఇది స్నేక్ ప్లాంట్లు ఈ రెండు ఇంకో డ్వార్ఫ్ అన్నమాట ఇవి రెండు.
ఓకే.
ఇది జెనాడోలో టూ కలర్స్, ఫిలోడెండ్రన్ జెనాడో అన్నమాట ఇవి. ఇది కెలాంచో. ఇది ఇది ఒకటి, ఇది ఒకటి.
ఓకే.
ఇది గిలార్డియా, ఇది గజానియా ప్లాంట్స్. ఇవి ఫ్లవర్ వస్తుంది.
ఓకే.
తులసి. ఇదేమో కోలియస్, ఇది ఒక కలర్. ఇది పెటూనియా. ఇది
ఓకే.
ఇది స్మాల్ డైజీ.
స్మాల్ డైజీ బుద్ధిగా ఉన్నాయి ఫ్లవర్స్, సూపర్గా ఉన్నాయి ఫ్లవర్స్.
ఇది ఇది జేడ్. ఇది హెచ్వీరియా. ఇవన్నీ సక్యులెంట్స్, క్యాక్టస్ ప్లాంట్స్ ఇవన్నీ. ఇది క్విల్ ప్లాంట్ అంటారు. దీని ఫ్లేవర్ క్విల్ లాగా వస్తుంది అన్నమాట. ఇది ఫిలోడెండ్రన్ బిర్కిన్స్. ఇది ఇది ఒక సింగోనియం వేరే కలర్. ఇది పోల్కా డాట్స్ ప్లాంట్ అంటారు దీన్ని దీన్ని ఇది కోలియస్. ఇది కూడా. ఇది ఇంకో సింగోనియం. ఇది ఇదేమో ఎరికపామ్లో డ్వార్ఫ్. ఇది ఇది యాంటూరియం. ఇది
డా డ్వార్ఫ్ అంటే చిన్న మొక్క, పొట్టి మొక్కలు.
పొట్టిగా ఉంది. ఇదేమో యాంతూరియం. ఇది ఇది స్పైడర్ ప్లాంట్. ఇది
ప్లాంట్.
ఇది పెప్రోమియాలో హ్యాంగింగ్.
ఓకే. ఇదండి
ఇది బుద్ధా బెల్లి అంటారు దీన్ని.
బుద్ధ బెల్లి.
ఇది షెఫ్లెరా వేరిగేటెడ్. ఇది ఇది ఎడీనియం వైట్. ఇది టెన్ ఇయర్స్ అబవ్ ఉంటుంది దీని ఏజ్.
ఎన్ని ఇయర్స్ అంటే?
టెన్ ఇయర్స్ అబవ్ ఉంటుంది ఇది.
ఓకే.
ఇప్పుడు ఇది డార్మెన్సీ అనమాట. వింటర్ కదా, ఎడీనియమ్స్కి రావు, సమ్మర్లోని ఫ్లవరింగ్ వస్తుంది వాటికి. ఇది పెప్రోమియా ఇది ఒకటి. ఇది పీస్ లిల్లీ. ఇవి కూడా ఎడీనియమ్స్ ఆన్లైన్లో తెప్పించాను వేరే కలర్స్. ఇది అయితే ట్వంటీ ఇయర్స్ అబవ్ ఉంటుంది. దీనికి నేను కలర్స్ గ్రాఫ్టింగ్ చేశాను, three four colour colours, dark pink, white, light pink, ముద్దగా ఉన్నది ఒకటి.
Okay.
ఇది కెలా కెలా కెలాతియా. ఇది ఇది జీజీ ప్లాంట్. ఇది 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 కూడా double shade, pink double shade అది.
ఇది
ఇది ఆర్కిడ్స్ మళ్ళీ. ఇది కూడా ఆర్కిడ్స్. ఇది ఫర్న్.
ఫైన్ అక్కడ ఉన్న
అది వేరే, ఇది వేరే. ఇది కూడా పెటూనియా. ఇది ఇది హోయా.
హోయా.
ఇది హోయా ప్లాంట్. అవి కూడా గజానియాలే కలర్స్ అన్నమాట. అది రెడ్, ఆరెంజ్, ఇది వైట్. ఇది కలాతియా వేరే కలర్.
ఓకే.
ఇది పోనీటైల్ పామ్ అంటారు. అంటే దీని లీవ్స్ ఇలా పా పోనీటైల్లా ఉంటాయని పోనీటైల్ పామ్ అంటారు. అదొక వెరైటీ ఇందాక చూపించాను కదా స్పైడర్ ప్లాంట్లో, అది అది కొంచెం వైడ్గా ఉంటాయి లీవ్స్, ఇది నేరోగా ఉంటాయి.
Spider plant. ఓకే.
ఇది సింగోనియం, ఇంకో సింగోనియం ఇది.
ఓకే.
ఇది పచీరా అంటారు దీన్ని, మనీ మనీ ట్రీ అంటారు అనమాట. ఇది ఫిలోడెండ్రన్ మైకన్స్, ఇది ఇంకా చిన్నది ఉంది. ఇది ఫైకస్ మైక్రోకార్ప్. ఇది
ఓకే.
ఇది కూడా అగ్లోనిమాలో ఒక వెరైటీ. ఇది బ్రహ్మకమలం. నేనేమో డ్రాగన్ ఫ్రూట్కి గ్రాఫ్టింగ్ చేశాను అనమాట. ఒక్క దగ్గర నుంచి ఇన్ని లీవ్స్ వచ్చాయి.
ఓకే. ఓకే.
మీ దగ్గర బ్రహ్మకమలం ప్రత్యేకంగా లేదా?
ఇది పైన ఉందండి చిన్నది. ఇది ఒకటి హ్యాంగింగ్ ప్లాంట్. ఇది ఫిష్ బోన్ ఫిష్ బోన్ అంటారు ఇది. ఇది ఫైకస్లో రెండు వెరైటీస్. ఇవి కూడా బాన్సాయి ప్లాంట్స్. ఇవి సక్యులెంట్స్ ఇవన్నీ. ఇది ఫిలోడెండ్రన్ బ్రెజిల్ అంటారు దీన్ని. అది కూడా క్రిస్మస్ క్యాక్టస్ చచ్చిపోతుంది అనమాట. ఏం చేయాలో తెలియక దానికి డ్రాగన్ ఫ్రూట్కి దాన్ని కూడా గ్రాఫ్టింగ్ చేసి ఉంచుకున్నాను, బతికించుకున్నాను. ఇది కూడా పెటూనియాలో ఇంకో కలర్.
ఓకే. అక్కడ పర్పుల్, ఇక్కడ
ఇది పెప్రోమియాలో ఇంకో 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 వెరైటీ అనమాట, హ్యాంగింగ్ ఇది. అది డ్రెస్సినా ఇది.
ఇవన్నీ చామంతులు.
ఇది ఫిలోడెండ్రన్లో ఇంకో వెరైటీ అన్నమాట.
ఓకే.
ఇది హోయా.
హోయా.
అది ఇంపేషన్స్.
ఇదేంటంటే
ఇది ఇవన్నీ సక్యులెంట్స్ ఇవి కూడా అన్నమాట.
ఇవన్నీను.
ఫిష్ బోన్ క్యాక్టస్ అంటారు దాన్ని. ఇవన్నీ సక్యులెంట్స్. ఇవి చామంతులు. ఇది గ్రీన్ ఆక్సాలిస్. ఇది ఇది యాంథూరియంలో ఇంకో కలర్. ఇది సాటిన్ మనీ ప్లాంట్లోని ఇంకో వెరైటీ అనమాట. సాటిన్ పోతోస్ అంటారు దీన్ని. ఇది కెలాన్షో. ఇది ఇది ట్యాంగ్ హార్ట్ హార్ట్ షేప్లో ఉంటాయి అనమాట. హ్యాంగ్ హ్యాంగింగ్ హార్ట్స్ అంటారు దీన్ని. ఇది ఇంకో జేడ్. ఇది ట్రైలింగ్ జేడ్ అంటారు దీన్ని. ఇది ఇంకో రకం స్నేక్ ప్లాంట్ మళ్ళీ.
చూశారు కదా ఫ్రెండ్స్, కళ్యాణి గారి ఇండోర్ ప్లాంట్స్ మీకు నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. కళ్యాణి సబ్స్క్రైబ్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
అది.